నీవు తెలివిగలవాడివి కావచ్చు, విద్యాధికుడివై ఉండవచ్చు, నీకెన్నో డిగ్రీలు యోగ్యతా పత్రాలు ఉండవచ్చు గాని నీ చావు నీవే చావాలి, దాన్ని ఎవరూ ఆపలేరు. జ్ఞాని మూర్ఖుడు ఇద్దరూ చస్తారు, కానీ అందులో తేడా ఉంది. మూర్ఖుడి చావు నరకంలోకి పొడిగించబడుతుంది. నీ జీవితం నీవు అనుకున్నప్పుడు ముగించబడదు. నిత్యత్వపు గడియారం నీ మరణపు గంట మోగించిందంటే అదంతే. ఎందరో శాస్త్రవేత్తలు ఎన్నెన్నో ప్రకృతి రహస్యాలను బయటికి తీశారు. కాని వారందరూ ఏరి సమాధుల్లోకి వెళ్ళిపోయారు. వారు ఎంతో కష్టించి పనిచేశారు. జ్ఞానికి కండ్లు తలలో ఉంటాయి నిజమే, కాని నీ మనస్సును వాడు, నీ తలను వాడు, నీ కండ్లు తెరిచి చూడు. చీకట్లో నడిచి మూర్ఖుడివైపోవద్దు. బతికుండగా దేవుణ్ణి కలిగి ఉండి బ్రతుకు.